ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, రెవెన్యూ గారు శ్రీ డాక్టర్ ఏ నరసింహారెడ్డి.
ఇట్లా నారాయణపేట షాల్స్ చేయాలి కదా. మీరు కూడా చేయాలి కదా. మీరు చేస్తే మేము చక్కగా మీవే వాడతాం కదా మేము.
చేనేత వస్త్రాలు కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకలు. మన ఈ వారసత్వ సంపదను ప్రోత్సహిస్తానని, వస్త్రాలను ధరిస్తానని జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. తర్వాత వారు చెట్టి నారాయణ గారు, టసర్ షర్ట్ క్లాత్. లక్ష్మీ నరసమ్మ. ప్రశంసాపత్రం అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. ద్వితీయ బహుమతి.
అందరికీ, అంటే వేదిక పైన అధికారులు, పెద్దలందరికీ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నేత కార్మికులు, వారి కుటుంబాలు, సొసైటీల బాధ్యులు అందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. సో మీ అందరికీ నేను కొత్తగా మళ్ళీ చెప్పక్కర్లేదు, చేనేతలు ఎందుకు ముఖ్యం, ఎందుకు మనం చేనేత టైం జాతీయ చేనేత దినోత్సవంలో కూడా చెప్పడం జరిగింది. అంటే మనకి మన జిల్లా వరకు చూసుకుంటే మన ఉమ్మడి జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చేనేతలు ఉన్నాయి. గద్వాల కానివ్వండి, మన నారాయణపేట కానివ్వండి, అమరచింత కానివ్వండి, కొత్తకోట, ఇట్లా అన్ని జిల్లాల్లో ఉన్నాయి. బట్ మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఏదో ఒకటి, మన పాలమూరు జిల్లాకి మనం కూడా ఏదో ఒకటి తయారు చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను నేత కార్మికుల్ని కోరడం జరిగింది. మన దగ్గర ముఖ్యంగా ఈ కంబళ్ళు తయారు చేస్తూ ఉన్నారు సొసైటీలు. తర్వాత ఈ మధ్యకాలంలో కొంత షాల్స్ కొన్ని తయారు చేస్తున్నారు. ఇప్పుడు విన్నాను లాల్కోట వాళ్ళు గద్వాల మోడల్లో చీరలు చేస్తున్నారని. అయితే మనం ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా కనుక మనం మన చేనేతల్ని మోడల్ చేసుకోవడం, డిజైన్ చేసుకోవడం చేస్తే మొత్తం ప్రపంచమంతా కూడా వెళ్తుంది. ఇప్పుడు ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు మనం బయటికి వెళ్ళి పెద్ద పెద్ద మాల్స్లో లేకపోతే ఆన్లైన్ షాపింగ్లో చాలా ఖర్చు పెట్టి, ఇవే చేనేతలు అక్కడ చాలా ఖర్చు పెట్టి కొంటాం. ఆ లాభాలన్నీ ఆ పెద్ద పెద్ద వాళ్ళకే వెళ్తాయి. యాక్చువల్గా ఎవరైతే నేత పని చేస్తున్నారో ఆ నేత కార్మికులకి ఈ లాభం అంతా వారు పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలం వారికి అందించాలంటే మనం మన జిల్లాల్లో కూడా కొంత ఈ చేనేతల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వీలైనంత వరకు ఎక్కువగా చేనేత వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించాలి. అంటే మామూలుగా ఇది చెప్తే అందరూ అంటారు మామూలు బట్టల కంటే చేనేత చాలా కాస్ట్ ఎక్కువ, చాలా ఖరీదు ఎక్కువ ఉంటాయి, అందుకని అవి మామూలు కుటుంబాలకి అందుబాటులోకి ఉండవు. తర్వాత వాటిని మెయింటైన్ చేయడం కూడా కొంత కష్టంతో కూడుకున్న పని అని ఎక్కువగా ప్రజలు ఈ మరమగ్గాలు, పవర్ లూమ్స్ మీద తయారైన వస్త్రాన్ని వాడడానికి ఇష్టపడుతున్నారు. కానీ మనము లాంగ్ టర్మ్ దూరదృష్టితో చూస్తే మళ్ళీ కూడా కొంత చేనేతల వైపు వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఎక్కువ మంది వాడకం మొదలు పెడితే ఆ ఎకనామిక్స్లో డిమాండ్ సప్లై సూత్రం లాగా ఎక్కువ మంది కొంటూ ఉంటే వాటి ధరలు కూడా మనకి అందుబాటులో వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చేనేతలు ధరించాలని చెప్పి, కనీసం వారానికి ఒక్కరోజైనా మనం చేనేత వస్త్రాలు ధరించాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను. చేనేత అనగానే మళ్ళీ ప్రతి ఒక్కదానికి బాధ్యత మహిళల మీదే పడుతుంది. చేనేతల్ని ప్రోత్సహించే బాధ్యత కూడా. చేనేత అనగానే అదేదో విమెన్ కట్టుకునే చీరలు, గద్వాల చీరలు, పోచంపల్లి చీరలు ఇట్లాగే అనుకుంటాం, కానీ మెన్ వేసుకునే షర్ట్లు, ఖాదీ కానివ్వండి, చేనేత కూడా ఇప్పుడు పోచంపల్లి చాలా వస్తున్నాయి కదా. సో మీరు కూడా కొంత అప్పుడప్పుడు ఈ ఏంటది పీటర్ ఇంగ్లాండ్ లేకపోతే ఆ బ్రాండ్లు, అలాంటి బ్రాండ్లన్నీ ఒక షర్టు మానేసి సో చేనేత షర్ట్లు కొనుక్కోవడం అనేది కొంత మహిళలు కాకుండా మీరు కూడా చేనేతలు ప్రోత్సహించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.